అవి ఇంట్లో చేసుకున్న గజ్జికాయలండి. పచ్చి కొబ్బరి గడ్డి గజ్జికాయలు నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నానండి. కొబ్బరి కొబ్బరికాయలు అవి ఇంట్లో ఉంటే పిల్లలు తింటారని చెప్పి చేశానండి. మన పండగ వస్తుంది కదండి, రకరకాల వెరైటీలు చేస్తూ ఉంటారు లేడీస్ అందరూనండి. సులువుగా ఉండే ఇంట్లో మనం పిండి వంటలు సులువుగా ఉండేది దాంట్లో గజ్జికాయలు ఒకటండి. అది వేడివేడిగా ఉందండి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే టక్కమని తెగుతాయండి, అన్నీ కూడా ఇరుగుతాయి. మన గజ్జికాయలు గట్టిగా ఉంటే బాగుంటాయండి. అదిగోండి. హాయ్ అందరికీ నమస్తే అండి. నళిని మోహన్ వీడియోకి welcome అండి. ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. ఒక కప్పు మైదా పిండి అండి. నేను రెండు కూడా జల్లించి పెట్టుకున్నానండి. కొద్దిగా ఒక అది మైదా గోధుమ పిండి అండి, రెండు కూడా జల్లించి పెట్టుకున్నానండి. దాంట్లో నేను ఒక రెండు స్పూన్లు ఉప్మా రవ్వ కూడా వేస్తానండి. ఇంట్లో పూరి రెడీ చేసినా నేను ఉప్మా రవ్వ వేస్తాను, ఎందుకు బాగా గట్టిగా ఉంటుందండి. మనం ఉప్మా రవ్వ వేసుకుంటే స్మూత్గా ఉంటుంది పూరి కూడా. అలాగే దీంట్లో కూడా వేస్తానండి. తగినంత సాల్ట్ అండి, ఇది మనం టేస్ట్ చూసి వేసుకుని ఒక స్పూన్ వేసానండి. కొద్దిగా టేస్టింగ్ సోడా అండి అది. డాల్డా వేస్తానండి. వేడి వేడి కొంచెం వేడి నీళ్ళతో కలుపుతానండి. మధ్యలో డాల్డా వేసుకుంటే చాలా వేడి మంచి నూనె కూడా వేసుకుంటారండి. నేను డాల్డా వేసాను. గోరువెచ్చని నీళ్ళు వేడి నీళ్ళతో కలుపుతానండి. అది వేడి వేడి నీళ్ళతో కలిపితే స్మూత్గా ఒక హాఫ్ అన్ అవర్లో చాలా ఇలాగంటే దిగిపోతుంది, మెత్తగా ఉంటుందండి. పిండి కూడా స్మూత్గా ఉంటుందండి. వేడి వేడి నీళ్ళతో ఉప్మా రవ్వ అండి అది. ఒక రెండు స్పూన్లు ఉప్మా రవ్వ వేస్తానండి. పిండి గట్టిగా గట్టిగా కలపాలండి. మైదా పిండి వేసుకుంటాం కనుక కొద్దిగా వాటర్ ఎక్కువ అయిపోయినా మనకి మెత్తగా అయిపోతుందండి పిండి. చూసుకుంటూ వేసుకుంటూ కలపాలి. వేడి వేడి నీళ్ళు అండి అవి. డాల్డా కూడా మధ్యలో కరిగిపోతుందండి మనకి. అలా వేసేస్తే వే వేడి చేయాలి అవసరం లేదు. వేడి వేడి నీళ్ళు వేసేస్తే సరిపోతుందండి. గట్టిగా కలుపుకోవాలండి. కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేస్తానండి. మనం ఇంట్లో ఒకప్పుడు మన పెద్దవాళ్ళందరూ రకరకాల పిండి వంటలు చేసేవారండి. పొంగడాలని, పోకండ్లని, అరిసెలు ఇలా. ఇప్పుడు కూడా అరిసెలు తయారు చేయించుకుంటున్నామండి మేము బయట. నాకు ఇద్దరు ముగ్గురు కావాలి, మనకి సరిగా పాకం పట్టడం సరిగా రాకపోతే మళ్ళీ పాడైపోతుందని భయ భయం అండి. నేను చేయను అరిసెలు. బయట మా ఒక అమ్మాయి వచ్చి చేసిస్తుందండి మాకు అరిసెలు ఒకటి, మైసూరుపాకు ఒకటి ఎక్కువ చేయించుకుంటామండి. మా అత్తగారు, మా అమ్మాయి అత్తగారు వాళ్ళు మేము అందరం కలిసి చేయించుకుంటామండి. అమౌంట్ తీసుకుంటుంది. మనం ఐటమ్స్ కావాల్సినవి ఇచ్చేస్తే ఆవిడ వండి పెట్టి ఇచ్చేసి వెళ్ళిపోతుంది మనకి. ఇవి గజ్జికాయలు ఒకటి, జంతికలు ఒకటి, సున్నుండలు ఇవి నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటానండి. పండగ వచ్చిందంటే ఇలాంటప్పుడే కదండి మనం అన్నీ చేసుకునేది. ఎప్పుడన్నా తినాలనుకుంటే ఏదో ఒక ఐటెం చేసుకుంటాం. పండగ వచ్చిందంటే నాలుగైదు రకాలు చేసుకుంటామండి. పిల్లలు దానికోసం, చిన్న చిన్న పిల్లలు ఉన్నారంటే ఇళ్ళల్లో అందరూ పప్పల కోసం పండగ ఎప్పుడు వస్తుందా, బట్టలు బట్టల కోసం అలా చూస్తూ ఎదురు చూస్తూ ఉంటారండి మనకి.
పిల్లలు ఉంటేనే హడావడి అండి ఇంట్లో. పండగ పిండి వంటలకి బట్టలకి పండగ హడావడి అదే. ఇప్పుడు జ ఇప్పుడు మనకి జనరేషన్లో మనకి పిండి వంటలు కూడా తగ్గిపోయినాయండి. బయట ప్రైవేట్ కొనేసుకుంటున్నాం బాగా, మనం అలవాటు పడిపోయాం బాగా. కరోనా వచ్చాక అందరం బయట అన్నీ మనకి ఏ ఐటెం కావాలంటే ఐటెం అన్నీ ఇంటికి వచ్చేస్తున్నాయి, మనకు కావాల్సింది తెప్పించుకుంటున్నామండి. చూడండి, మన ఇంట్లోనే చేసుకునేవి ఈజీగా చేసుకునే లేడీస్ మనం చాలామంది ఇంట్లో చేసుకుంటూ ఉంటారు. చిన్న చిన్న ఐటెం చిన్న చిన్న వంటలు అండి మనకి ఒంటరిగా చేసుకోవచ్చండి. ఇదైతే మనకి ఇద్దరు ముగ్గురు అవసరం లేకుండా మన ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి కూర్చుని. నేను ఒక half K half K G half kilo ఉంటుందండి గోధుమ పిండి, నాకు మైదా పిండి గోధుమ పిండి అండి కలిపి ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. కొద్దిగా డ్రై ఫ్రూట్ తీసుకున్నానండి. మనకి జీడిపప్పు కిష్మిష్ కొద్దిగా ముక్క ముక్కలు చేసి దాంట్లో వేసుకుంటే బాగుంటుందని వేసానండి. నెయ్యిలో వేపేసి అదే నెయ్యిలో మనకి ఉప్మా రవ్వ వేపేస్తానండి. అంటే మనం ముందు పూరి కలిపి పిండి కలిపి ఉంచానండి. మనం అది నానిలోపు మనం లోపల వేసే పోనం రెడీ చేసుకుంటే గజ్జికాయలు రెడీ అయిపోతాయి మనకి. అవి అది తీసి పక్క తీసేసుకుని దాంట్లోనే ఉప్మా రవ్వ వేసేస్తానండి. ఉప్మా రవ్వ బాగా మాడకుండా జాగ్రత్తగా తీసుకోవాలండి. మనకు మాడిందంటే కలర్ కలర్ షేప్ మారిపోతుందండి మనకి లోపల. కొద్దిగా ఉప్మా రవ్వ కూడా వేసుకుని వేపుకుంటే బాగుంటుందండి. ఎర్రగా అయ్యేదాకా ఉప్మా రవ్వ కూడా వేపుతానండి. ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకున్నానండి నేను. ఒక కప్పు పంచదార తీసుకున్నాను. ఒక పెద్ద కాయ, ఇంట్లో కొబ్బరికాయ పెద్ద కాయ ఉందండి ఒకటి, అది కప్పు అండి ఉప్మా రవ్వ అండి, అది బొంబాయి రవ్వ. బాగా ఎర్రగా వేపేస్తానండి. అది తీసిన తర్వాత దాంట్లోనే కొబ్బరి కూడా, పచ్చి కొబ్బరి కదండి, వాసన పోయే వరకు వేపుతాను కొంచెం. ఏంటంటే మనకు నిలవ ఉంటుంది కదండి, మన పిల్లలు పది పది రోజులన్నా తింటే, చిన్నపిల్లలు అంటే ముందే అయిపోతాయి అనుకోండి, ఒక టెన్ డేస్ అన్నా మనకి నిలవ ఉంటుందని కొద్దిగా అలా వేపి తీస్తానండి కొబ్బరి పచ్చి వాసన పోయేలాగా. ఇది ఎర్రగా అయిపోతే చాలండి. కొంచెం పక్కలా పక్క తీసేసుకుని మనకి పెద్ద పండుగ అయిపోయి ఇలా తిరిగిపోతున్నాయి రోజులు, గర్రమని తిరిగిపోతున్నాయండి. సంవత్సరం సంవత్సరాలు వెళ్ళిపోతున్నాయి. అప్పుడే సంవత్సరం వెళ్ళి మళ్ళీ సంవత్సరం వస్తుందండి. అప్పుడు వన్ ఇయర్ వన్ ఇయర్ మనందరికి హ్యాపీ న్యూ ఇయర్ కూడా వచ్చేస్తుందండి. అప్పుడు జనవరి ఫస్ట్ వచ్చేస్తుంది. ఎర్రగైపోతుంది చూడండి, పక్క తీసేస్తాను. ఇంకా అయిపోతే చాలా ఈజీగా చేసుకోవచ్చు కదండి మనకి. జంతికలు బాగా చేసుకోవచ్చు ఈజీగా, మనమే వేసుకోవచ్చు. అది మనం ఒంటరిగా చేసుకునే పనులండి ఇవి. ఇంట్లో ఎవరు లేకపోయినా ఒంటరిగా చేసుకోవచ్చు మనం. అది అయిపోయింది, ఎర్రగా అయిపోయింది, చాలా తీసాను. దాంట్లోనే కొంచెం నేను కొబ్బరి వేపేస్తానండి. కప్పు కొబ్బరి, ఒక అది ఒక కప్పు పంచదార అండి. పంచదార మిక్సీ కొట్టుకోవాలి, గ్రైండ్ చేసుకోవాలండి. బాగా మెత్తగా ఉంటుంది, గ్రైండ్ చేసుకుంటాను. ఇది ఎగిపోయిన తర్వాత కొంచెం పచ్చి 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 వాసన పోయేలా బాగా వేపుతానండి. ఇది పచ్చి కొబ్బరి కదండి ఇది.
టేస్ట్ బాగుంటుందండి. మన బట్టీలు అమ్ముతారు బయట ఎండు కొబ్బరి, దానికంటే మనకి ఇది కూడా అదైతే నిలవ ఉంటుంది. ఎన్ని ఒక వన్ మంత్ పైన ఉంటుందండి గజ్జికాయలు అవి. ఇవంటే మనకి ఫిఫ్టీన్ డేస్ అలాగా ఇంట్లో వాడేస్తాం కదండి పచ్చి కొబ్బరిది. బాగా ఎర్రగా అయిపోయింది చాలండి. కొద్దిగా తీసేస్తే మా పొడి పొడిలాడుతుంది, పొడి పొడిలాడి ఉంటుందండి. ఇదిగోండి పంచదార కూడా మిక్సీ కొట్టుకోవాలండి. గ్రైండ్ చేసుకుంటాను పక్కన. ఒక కప్పు పంచదార అండి, చాలండి, చాలా సరిపోతుందండి. ఎర్రగా అయిపోయింది కొద్దిగా. లో ఫ్లేమ్లో పెట్టి వేపాలండి. అది లో సిమ్లోనే పెట్టాలండి. సిమ్ చేసుకొని వేపుతూ ఉంటాను. అది నేనే చేసుకుని, పూరి నేనే చేసుకుని, అన్నీ నేనే చేసుకున్నాను. ఇంట్లో ఎవరు లేరు, అలా పెట్టుకుని చేసుకున్నానండి. ఇంకా ఖాళీగా ఉండి ముందుగా ప్రిపేర్ చేసుకుంటే పిండి వంటలు పిండి వంటలు అన్నీ వేరే ఉంటాయండి. ఈలోగా వారం రోజులు పది రోజులు తినేస్తారు ఇవి. ఒక హాఫ్ కిలో కంటే మనకి ఒక థర్టీ ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ వరకు అయినాయండి గజ్జికాయలు నాకు హాఫ్ కిలోకి. పొడి పొడి పక్కన తీసేస్తే సరిపోతుందండి. ఇంకా అది అందులో పంచదార అండి, ఒక కప్పు పంచదార తీసుకున్నాను. మిక్సీ మిక్సీ కొట్టేసానండి పంచదార. అదిగండి పౌడర్లా కొట్టేసాను, మొత్తం కలిపేస్తానండి. అందులో బాగా కలిస్తే బాగుంటుందండి. బాగా కలిపేసుకోవాలండి అది. అదిగో డ్రై యాలక్కాయలు అండి అవి, ఒక నాలుగు యాలక్కాయలు చెదగొట్టి వేసానండి. కొంచెం అలా కలిపేసుకుంటే బాగుంటుందనండి. అంతే, నెయ్యి వాసన స్మెల్ బాగుంటుంది. బాగా కలిపి బాగా మూడు బాగా కలిసేలా ఉంటే టేస్ట్ బాగుంటుందండి. పొడి పంచదార పొడి కూడా బాగా కలవాలండి. మన చేతితో కూడా కలపవచ్చండి. బాగా బాగా కలవాలండి అది. ఈలోగా మనకు పిండి బాగా మెత్తగా అయిపోయి ఉంటుందండి. ఇది పక్కన పెట్టేసుకుని వెళ్ళి పూరీ రెడీ చేసుకుని, పూరీలన్నీ ఒకేసారి రెడీ చేసుకుని వేసుకుని అన్నిట్లో వేసేసుకుని ఒకసారి మన నూనె కాగిపోతుంది, తొందరగా కాగిపోద్ది కదండి. మొత్తం అన్నీ ఒకేసారి ప్రిపేర్ చేసుకున్నాక నూనె సిమ్లో పెడతాను. బాయిల్ బాయిల్ వేసేసి పైన పాను వేసి ఆయిల్ వేసేస్తే కాగుతూ నూనె కాగుతూ ఉంటుందండి మనకి. అయిపోయింది చాలండి, ఇంకా సరిపోతుంది మనకి. పాన్ వేసుకుని ఆయిల్ వేసేస్తే సిమ్లో పెట్టేసి వెళ్ళిపోతే పూరీలు ప్రిపేర్ చేసేలోపు ఆయిల్ కాగుతుందండి నాకు. బాగా మెత్తగా అయిపోయింది, చేతితో కలిపిస్తానండి. ఇంకా అంటే ఉండ ఉండాల మనం ఉండకడితే ఉండ వేసేలా ఉండాలండి. పొడవు అయితే పొడవు రాలిపోకుండా ఉంటుంది. ఉండలాగంటే కొంచెం దగ్గరగా ముద్దలాగా ఉందనుకోండి బాగుంటుంది. బాగా కలిపేస్తే ముద్ద అయిపోతుందండి. అందులో పంచదార పాకం వేడి వేడి కొబ్బరి అంతే కదండి, గట్టిగా ఉంటుంది. ఇంకా ఆయిల్ వేసుకుని పక్కన వేరే పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకున్నానండి. సిమ్లో పెట్టేసి వెళ్తే ఈలోగా మనకి పూరీ ప్రిపేర్ చేసుకోవడానికి టైం సరిపోతుందండి. అంతే అండి.
స్మూత్గా ఉందండి పిండి, మెత్తగా ఉంది చూడండి. ఇలాగంటే చేతి దిగిపోతుంది. ఎంత బాగా మనం నొక్కు పెట్టి అలా కొడుతుంటే బాగుంటుందండి. స్మూత్గా బాగా గట్టిగా పిసకాలండి అది. ఎందుకంటే మన పొరాటా కూడా అలాగే చేస్తాం కదండి. పొరాటా కూడా ఎంత గట్టిగా బాగా పిస బాగా కొట్టి కొట్టి చేస్తారండి పొరాటాకైతే. అవన్నీ వంటలు అలా చేసేసుకొని ఒకసారి పూరి ప్రిపేర్ చేసుకొని మనం పూర్ణం వేసేసి వేపడం ఎంత అండి, ఐదు పది నిమిషాలు కూడా పట్టలేదండి వేపడం. ఇది తయారు చేసుకోవడం, ఈ పిండి కలుపుకోవడం ఇదే నాకు టైం ఎక్కువ తీసుకుందండి. మొత్తం అన్ని ఉండలన్నీ ఒకేసారి చేసుకు హాఫ్ కిలో అండి, ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ గజ్జికాయల దాకా వచ్చినాయి. అదిగోండి పిండి అంతా పూరీలు పూరీలు చేసేసుకున్నానండి. ముందంత గట్టిగా ఉంది పిండి, మొత్తం అన్ని పూరీలు చేసుకున్నాను, ప్రిపేర్ చేసుకున్నానండి. ఒక్కొక్క దాంట్లో మనం అలా చేసుకుని గజ్జికాయలు చేసుకోవచ్చండి. ఇంకా అదిగోండి బల్ల కంటే నాకు మాది కంచం గట్టిగా ఉంటుందండి, అది బాగా స్మూత్గా వస్తుందండి. కింద ఉందండి మనకి చపాతీ బల్ల ఉంది, కానీ ఇదైతే బాగుందని చెప్పేసి నుంచుని చేసుకోవడం కూడా బాగుంది నాకు. నేను వేస్తానండి అక్కడ. అంత ఇరుగ్గా ఉంటుందండి మా కిచెన్ అంతా కూడా, ప్లేస్ లేకుండా కొంచెం అంతా సామాన్లతో ఇరుగ్గా ఉంటుంది నాకు. ఇదిగోండి ఒక రెండు స్పూన్లు అలాగా పూర్ణం గజ్జికాయలు వేసి చుట్టూ వాటర్ పెట్టి కొద్దిగా చుట్టూ వేసేసుకోవడం అండి వాటర్ పెట్టి. అది ప్లాస్టిక్ది అండి, అది ఎలాగొస్తుందో అనుకున్నాను కానీ బాగా వచ్చినాయండి గజ్జికాయలు. మనకి మామూలుగా పీట మీద వేసి కూడా చేసుకుంటాం, ఆ ప్లా చెక్కది ఉంటుందండి. ఇది నేను తీసుకున్నాను, చిట్టి చిట్టి సమోసాలు వస్తాయేమో అనుకున్నాను, కానీ పెద్దయ్యే బుజ్జి బుజ్జిగా పెద్ద పెద్దగానే వచ్చినాయండి సమోసాలు. సమోసా అది అనేది గజ్జికాయలు, హిందీలో సమోసా అంటారండి, తెలుగులో గజ్జికాయలు అంటారు. సమోసా అంటే మనం ఆలు సమోసా అనుకుంటామండి, అది కాదండి. మనకు ఉర్దూలో కూడా సమోసాలు అంటారు దీన్ని. ఇది మొత్తం అన్నీ ప్రిపేర్ చేసుకుని ఒకసారి ఆయిల్ వేసి సేపేస్తానండి. చూస్తారు కదా మొత్తం అన్నీ అయిపోయినాయి. థర్టీ వరకు వచ్చినాయి నాకు. హాఫ్ కిలోకి అంటే కొంచెం పెద్ద పిండి ఎక్కువగా తీసుకున్నాను నేను, లావుగా తీసుకున్నాను. గబుకొని ఊడిపోతుందో భయం అండి నూనెలో వేసేటప్పటికి, అందుకని సులువుగా అయిపోయి అయ్యి చేసుకునే వంటలే నిన్ను చూసుకుంటానండి. గజ్జికాయలు అయితే బాగా ఈజీగా అయిపోయింది మాకు, సులువుగా ఈజీగా అయిపోయింది నాకు. జంతికలు జంతికలు అయితే అస్తమానం వేస్తూనే ఉంటాను, పిల్లలు అడుగుతుంటారు ఇంట్లో ఏదో చేయమని, జంతికలు వేసుకుంటూ ఉంటామండి. జంతికలు ఎన్నో రకాలు ఉన్నాయని మనం ఎన్నో పిండ్లు కలుపుకుని వేసుకోవాలి వేసుకోవచ్చండి. కరకరలాడే జంతికలు అవి కూడా చేసుకోవాలండి ఒకసారి మధ్యలోను.
చూసారు కదా, ఎర్రగా ఎగిపోతుంటే మనం మాడిపోతుంది అనుకుంటాం కానండి, ఎర్రగా ఎగితేనే బాగా టకటక ఎరుగుతున్నాయండి, గట్టిగా ఉంటున్నాయి. కొంచెం తెల్ల తెల్లగా తీసేస్తే పచ్చిగా ఉంటున్నాయండి, మెత్తగా ఉంటున్నాయి. మొత్తం అన్ని గజ్జికాయలన్నీ ప్రిపేర్ అయిపోతాయి నాకు. మన ఇంట్లోనే ఈజీగా సులువుగా చేసుకునే పిండి వంటల్లో ఇదొకటండి గజ్జికాయలు. చాలండి. అలా ఎర్ర ఆ విధంగా ఎర్రగా అయిపోతే చాలండి. ఆ మాత్రం బాగా మాడనివ్వకుండా ఎర్రగా తీసేసుకుంటే బాగుంటుందండి. ఇదిగోండి ఎర్రగా అయిపోయింది. మా అటు ఇటు తిప్పుతూ ఉంటే మధ్యలో కన్నం పడితే మళ్ళీ పూర్ణం అంతా బయటకు వచ్చేస్తుంది. మన బూరిలో పూర్ణం బయటకు వచ్చినట్టుగా వచ్చేస్తుందండి. జాగ్రత్తగా తిప్పుతూ ఉండాలి, కన్నం పడినా బయటకు వచ్చేస్తుందండి, నూనె లోపలికి వెళ్ళిపోతుంది. ఆ మాత్రం ఎర్రగా ఉంటే చాలండి. అసలు వైట్గా ఉంది కొంచెం, అటు ఇటు లాగేస్తుంది. ఏపడం ఎంతసేపు పట్టలేదండి, పావు గంట కూడా పట్టలేదు, టపటపా అయిపోయింది ఏపడం. అది చేయడం, పిండి కలపడం, ఇవన్నీ పూరీలు చేసి చేయడమే చాలా టైం తీసుకుంది నాకు. ఒంటరిగా మనమే ప్రిపేర్ చేసుకోగలిగే వంటకం ఇది. పచ్చి కొబ్బరి గజ్జికాయలండి. అయిపోయి ఇంకెన్నో లేవు, నాలుగు ఎన్నో ఉంటాయి, ఇంకా అయిపోయినాయి మొత్తం. మొత్తం అన్నీ అయిపోయి వచ్చినాయండి. అరిసెల పాకం అది భయం అండి నాకు. అరిసెల పాకం పట్టాలంటే కొంచెం తేడా వచ్చిందంటే మళ్ళీ అరిసెల పాకం పట్టుకోనండి. అదిగోండి చూసారా అలాగ వచ్చింది నాకు గజ్జికాయలు, బాగా స్మూత్గా వచ్చింది, మాడకుండా. మాడిపోయినాయేమో అనుకున్నానండి, కానీ ఎర్రగా ఉంటే టకటకా ఇరుగుతున్నాయండి, లేదంటే మనకు ఇరగవండి. ఒక హాఫ్ అన్ అవర్ ఆగితే బాగా టక్ టక్ మని తెగుతాయండి, ఇరుగుతాయి. గజ్జికాయలు గట్టిగా ఉంటే బాగుంటాయండి మనకి, ఇరగ ఇరుగుతాయి కదండి, కొరుకుతూ ఉంటే బాగుంటాయండి. Thanks అండి అందరికీ.